ఆ రోజుల్లో మా విశ్వాసులు నాకు పులిహోర తెచ్చిపెట్టేవాళ్ళు మీకు తెలుసో తెలియదు ఒకవేళ చెప్పాను అనుకో ఇప్పుడు పులిహోరే పెడతారు ఇప్పుడు కాదు ఆ రోజుల్లో వారం వారం తెచ్చి పెడుతున్నారు నేను అనుకున్నాను ఎంత ప్రేమ ఎంత దయా అని చెప్పను అనుకున్న వాళ్ళని చూసి నాకు ఎందుకు ఒరే పిచ్చోడా అసలు వాళ్ళు పులిహోర ఎందుకు తెచ్చిపెడుతున్నారో ఒకసారి కనుక్కో అన్నాడు అమ్మ ఏతమ్మా వారం వారం పులిహోర తెచ్చిపెడుతున్నారు ఏంటి సంగతి అని చెప్పానంటే ఆయన చెప్తాడు నువ్వు చెప్పరా జోసఫా అన్న ఆ ఏమి లేదండి ఏమైనా కానీ నాకు తెలియాలి ఇప్పుడు నాకు తెలియాలి తెలియాల తెలియాలా ఏమన్నారో తెలుసా ఏమండి మా ఇంటి పక్కనే ఒక బిల్డింగ్ ఉందండి మేము పూరి ఉన్నామండి ఆ బిల్డింగ్లో వాళ్ళు ఈ పూరి స్థలం కావాలని మా మీద మంత్రాలు చేపిస్తున్నారండి మంత్రాలు ఏం మంత్రాలు రా మేము ఇక్కడి నుంచి పరారైపోతే ఆ దయ్యాలు వచ్చి మా మీద పడితే మేము వెళ్ళిపోతాం కదా ఈ స్థలం వాళ్ళకి అమ్మేస్తాం అదండి ప్లాన్ ఏ విధంగా మంత్రాలు అని చెప్పండి మంచి నిమ్మకాయలు అండి నింబపండ్డు మూడు నిమ్మపండ్లు అండి మూడు ఏమండి మన ప్రాంతంలో ఎండుమిర్చి అన్ని ఎండుమిర్చి అండి ఏమండి అంత సెంతపు అండి పచ్చడికి సంబంధించిన పులిహోరకు సంబంధించిన సరుకు అంతా మూటగట్టి ఆ ఇంటి మీద వేస్తున్నారండి నేను కూడా ఇట్నే నేను నవ్వుకుందా మరి బాబు కట్టుకథలు కదా నిజం చెప్పండి రా అయ్యారు అండి మీకు అబద్ధం చెప్తామండి ఒక వారమేమో ముట్టుకోలేదండి అమ్మో మంత్రాలు ఇవ్వను సరే రెండో వారం వాటిని తీసుకోనండి రసం పిండి మా మా ఇంట్లో మనిషి పులిహోర చేసిందండి పిల్లలకి మాకు పెడతదేమో అని భయపడ్డామండి ఏమన్నదో తెలుసా కాదు మొట్టమొదటి మనం పాస్ట్గా పెట్టాలి వాడు బావాల అన్నట్టుగా ఏడు ఎంతమంది శాపాలు పెట్టినా ఏడు ఎంతమంది విమర్శించిన ఎంతమంది పెదాలు విరిచినా ఏడు ఎంతమంది ఏదేదో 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 మాట్లాడుకున్నా పిలిచిన వాడు నగరేయుడు హలలుయా ఏంటి పిలిచినవాడు ఆ దేశంలో ఈ ఊర్లో ఆ గ్రామంలో ఆ సేవకుడు ఈ సేవకుడు కాదు మమ్మల్ని పిలిచినవాడు ప్రధాన యాజకుడు నజరేయుడైన యేసు మేము నమ్మదగిన వారి కాకపోయినా మమ్మల్ని నమ్మినవాడు నమ్మదగిన దేవుడు ఆయన పిలిచాడు ఆయన ఈ పరిచర్యని ఇచ్చాడు ఆయన మిమ్మల్ని అందరినీ పేరు పెట్టి ఇక్కడికి నడిపించాడు ఎక్కడెక్కడి నుంచో మిమ్మల్ని లేపి తీసుకొని వచ్చి ఆత్మ సంబంధమైనటువంటి ఆరాధనలో కూర్చుంట పెట్టాడు ఆయనే మన దేవుడు వీళ్ళతో మనకేం పని అందుకని మీకు పెట్టేవండి ఎవరా నేను పోతే పర్వాలేదా ఏమండి మీరు పారండి మీరు పొరపాటును కూడా పారండి మీ గుండె ఆగదండి ఏమండి ఈ గుండె ఆగదండి ఒకప్పుడు ఇది రాతి గుండండి ఇప్పుడు ఇది మాంసపు గుండండి ఇది పొరపాటును కూడా ఆగదండి వాళ్ళు స్థుతించిన ప్రకటించిన ప్రయాణాలు చేసిన ఆయన తోడుగా ఉంటాడండి ఈ సభలు మేము నడిపించటములే మమ్మల్ని పిలిచిన దేవుడే ఈ సభలలో సంచరిస్తున్నాడు పరలోకమే దిగి వచ్చింది దేవదూతలే సంచరిస్తూ మాకెందుకంటే బాయుడి మాకెందుకంటే గుండెల్లో దడా ఏమిడి శుభ్రంగా పులిహోర దిన్న ఏమిడి మరలా ఉప్పురి మీద కాయలు దంట్లో నంచుకునే దానికి అవి కూడా తెచ్చారు అవి కూడా తిన్నా అటు ఇటు తిరిగి మందిరంలో పరిచర్ అంతా చేసి నా దగ్గరకు వచ్చి వస్తున్నారు ఏంటి అన్న మీకేం కాల తల తిరిగినట్టు ఎవరో కనపడినట్టు కడుపులో ఏదో ఏం కాలేదండి నాకు ఏం కాలేదు ఏమైంది నేను బాగానే ఉన్నాను కదా అమ్మ దేవునికి స్తోత్రం అయ్యా వచ్చే వారం నుంచి మనమే తింటాం పులిహోర ఏమండి ఇంక నా నా నాకు నామాలు పెట్టారు ఏమండి నాకు అడ్డనామాలు నీళ్ళు నామా నేను వారం వారం తెస్తారేమో అనుకున్నా ఈడ నామం పెట్టి రే పదండ్ర పాస్ట్ గారు ఆరోగ్యంగా ఉన్నారు ఈయన మనం తింటాం పదండి అని చెప్పని పోయేరండి ఆ రోజు నుంచి నిమ్మకాయలు లేవు ఆ రోజు నుంచి నిమ్మకాయలు లేవు ఎన్నిమిరపకాయలు లేవు ఏమీ లేవు వాళ్ళు ఉదయాన్నే లేదు చూస్తున్నారంటే సాయి ఇంకా నిమ్మకాయలు వేయలేదే ఇంకా నిమ్మ పొళ్ళు పడలేదే అని చెప్పాను వాడికి తెలిసిన వార్త ఏమిటో తెలుసా వాళ్ళ మీద మంత్రాలు చెయ్యాలనుకున్నటువంటి ఆ యజమాను కేరళ నుంచి వచ్చిన మంత్రగాడు అడిగాడంట అంట ఎంత పరింజుండు ఎంత విషయం వాళ్ళలో అంట వన్యం ఇల్లే ఆరవల్లి ఇంకే హౌస్ యారుదో తెలియమా అంద ఏ సుది అని చెప్పని వాడు సమాధానం చెప్పాడంట ఈయన ఈ మంత్రగాడు ఆడ పావి ఎన్నడా ఇంద మాదిరి చేస్తే నాకు మొదట్లో సొల్లకూడదా మొదట్లోని ఏసుదా ఇంత వీడు అని చెప్పంటే నాను ఇంత పక్క వరే మాటే ఇప్పుడు సొల్లతోనే వరే సొల్లు మొహమాట నీకు ముందునే చెప్పాను రా ఆడు మూట ముల్లి సర్దుకొని ఛార్జీలు లేకపోయినా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు ఎందుకని చెప్పండి ఎవరి మీదైనా మంత్రాలు ఉపయోగిస్తా ఎవరి ఇంటి మీదైనా ఏమైనా చేస్తా చేతబడులు చేస్తా రక్తం వాళ్ళ కుడారాల మీద ఉన్నంత వరకు ఎవరు ఏమి